సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. ఎంతో కాలంగా ఓ మహిళ కుక్కను పెంచుకుంటుంది. సొంత బిడ్డలా కాపాడుకుంటున్న ఈ శునకాన్ని వేరే ప్రాంతానికి వెళ్లాలనుకున్న ఆమె వెంట తీసుకెళ్లాలని భావించింది. అందుకోసం విమాన టికెట్లు కూడా బుక్ చేసుకుంది. కానీ విమానాశ్రయానికి వెళ్లిన తర్వాత సరైన పత్రాలు లేవంటూ కుక్కను వెంట తీసుకెళ్లనివ్వడానికి సిబ్బంది నిరాకరించింది. దీంతో ఏం చేయాలో పాలుపోని మహిళ కుక్కను తీసుకొని బాత్రూంలోకి వెళ్ళింది. ఆపై ఒంటరిగా బయటికి వచ్చి విమానం ఎక్కి వెళ్లిపోయింది. అయితే బాత్రూంలోకి వెళ్లిన సిబ్బందికి విస్తుపోయే విషయం తెలిసింది. మరి అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికాకు చెందిన 57 ఏళ్ల అలిసన్ అగాథా లారెన్స్ ఓ కుక్కను పెంచుకుంటుంది. దానికి టైవిన్ అనే పేరు పెట్టుకొని సొంత బిడ్డలా సాకుతుంది. అయితే ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆ శునకాన్ని కూడా తీసుకెళ్లేది. ఈ క్రమంలో అలిసన్ లారెన్స్ కొలంబియాకు వెళ్లాలనుకుంది. అయితే వెంట తన పెంపుడు కుక్కను టైవిన్ ను కూడా తీసుకువెళ్లాలని భావించింది. అందుకోసం విమానం టికెట్లు కూడా బుక్ చేసింది. తాను వెళ్లాల్సిన సమయం రాగానే శునకాన్ని తీసుకొని గత ఏడాది డిసెంబర్ 16వ తేదీన ఓర్లాండో అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. అయితే విమానం ఎక్కేందుకు ముందు టైవిన్ ను తీసుకొని మరో బోర్డింగ్ వద్దకు వెళ్ళింది. అక్కడే పత్రాలు పరిశీలించిన సిబ్బంది అలిసన్ అగాథా లారెన్స్ వద్ద సరైన పత్రాలు లేనట్టు గుర్తించింది. ముఖ్యంగా ఆమె పెంపుడు కుక్క టైవిన్ను విమానం ఎక్కనివ్వమని చెప్పారు. మీ పత్రాలు సరిగ్గానే ఉన్నాయి, వెళ్లాలనుకుంటే మీరు వెళ్ళొచ్చని వివరించారు. దీంతో కాస్త నిరాశ, తీవ్ర కోపోద్రేకానికి గురైన అలిసన్ లారెన్స్ నేరుగా విమానాశ్రయంలోని బాత్రూంలోకి వెళ్ళింది. అక్కడే తన ఇన్నాళ్లు ప్రాణంగా పెంచుకున్న శునకం టైవిన్ను చంపేయాలని నిర్ణయించుకుంది. ఓ టబ్లో నీళ్లు నింపి ఆపై దాన్ని అందులో ముంచి చంపేసింది. ఆపై ఏమీ తెలియనట్లుగా బయటికి వచ్చి విమానం ఎక్కి వెళ్ళిపోయింది. అయితే బాత్రూం శుభ్రం చేసేందుకు వెళ్లిన సిబ్బందికి అక్కడే కుక్క చనిపోయి కనిపించింది. దీంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి పశు వైద్యులను పిలిపించారు. దానికి పోస్టుమార్టం నిర్వహించగా నీళ్లలో ముంచి చంపేసినట్లు గుర్తించారు. అయితే అది ఎవరు శునకమో తెలుసుకునేందుకు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా అలిసన్ అగాథా లారెన్స్ కుక్కగా గుర్తించారు. విమానం ఎక్కనివ్వలేదనే ఆమె ఇంత దారుణానికి పాల్పడిందని తెలుసుకున్నారు. ఆపై ఆమె అడ్రస్ తెలుసుకొని ఆమెను పట్టుకునేందుకు ప్రయత్నాలు చేశారు. కొలంబియా వెళ్లి ఆమె ఇటీవలే తిరిగి రాగా విషయం గుర్తించిన అధికారులు మార్చి 18వ తేదీన అలిసన్ అగాథా లారెన్స్ ను అరెస్ట్ చేశారు. తీవ్రమైన జంతు హింసకు పాల్పడినందుకు గాను లేక్ కౌంటీ జైల్లో కేసు నమోదు చేశారు. ఇది 3వ డిగ్రీ నేరం కాగా $5,000 పూచీకత్తుపై ఆమెను కుటుంబ సభ్యులు బెయిల్ మీద బయటకు తీసుకెళ్లారు. అరెస్ట్ చేసిన 5 గంటల్లోనే ఆమె బయటికి వచ్చింది.